As a whole. So అందుకని as responsible civil servants we have to see that no such activities take place. మీరు చూస్తూ కూడా దానిపైన నేను ఏం యాక్షన్ తీసుకోలేదు అంటే మాత్రం you failed as an officer అని నేను చెప్తాను. When some information comes to you, go get up from your seat, inspection చేయండి జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్తో, take some action, show it on paper to me that what action you have taken and also attach photographs. ఈరోజు కలెక్టర్ సార్ మనకి పదే పదే చెప్పారు, మీరు వెళ్ళిన ప్రతి సైట్ ఫోటోగ్రాఫ్స్, మీరు చేసిన యాక్టివిటీ ఉండాలి. లాస్ట్ ఇయర్ అయితే ఒక ఫోటోగ్రాఫర్ని పెట్టుకుని మొత్తం అంతా కూడా మనకి ఒక పెన్ డ్రైవ్లో ఎక్కించి మీరు చేసినవన్నీ ఇమ్మని కూడా కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. సో ఈ రోజే సార్ మార్నింగ్ మనకి మీటింగ్ పెట్టుకోమని చెప్పారు. నైన్త్ కల్లా ఆల్ మండల్ లెవెల్స్, విలేజ్ లెవెల్లో కూడా మనం ఫినిష్ చేసుకోవాలి. So whatever activity are doing, నాకు షేర్ చేసిన రోజే మీరు కూడా ఒక కాపీ సేవ్ చేసి పెట్టుకోండి. I have done an demolition activity at so and so village with my joint inspection team, attended members are అని చెప్పి వీళ్ళందరి పేర్లు మీరు పెట్టుకోండి. బట్ ఏది కూడా లైట్గా తీసుకోవద్దండి. మీరు తెలిసి తెలిసి కామ్గా కూర్చున్నారు కంప్లైంట్ వచ్చిన తర్వాత అంటే మాత్రం Prevention of Cruelty Towards Animal Act కూడా చాలా స్ట్రాంగ్ యాక్టే. ఎ- ఎవరిపైన నేను యాక్షన్ తీసుకునే రైట్స్ ఉన్నాయి ఈ యాక్ట్ ప్రకారం. Severe action will be taken for being negligent towards this particular activity. So please see that you are buckled up for uh, prevention of uh, any kind of gambling and cockfight activities.